దగ్గర మరి ఈవీఎం మిషన్ ని రద్దు చేయాలి అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్నారు. మరి ఈవీఎం మిషన్ ని రద్దు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి All India Muslim Reservation Minority అధ్యక్షులు మరియు డాక్టర్ islamuddin గారు పాల్గొన్నారు. వారితో పాటు వారి యొక్క సభ్యులందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ ఈవీఎం మిషన్ ని రద్దు చేయాలంటూ ఇక్కడ కాకుండా మరి ప్రతి చోట వారు వెళ్తూ మరి ఈ నిరసన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని తీసుకొస్తామని వారు తెలియజేస్తున్నారు.
మూలవాసులు ఎవరో దేశంలో బయట నుంచి వచ్చిన వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. ఇది ఎందుకంటే మనల్ని గతంలో బ్రిటిష్ ప్రభుత్వం విడదీసి పాలించిండ్రు. అదే విధంగా సేమ్ ఇప్పుడు భారతదేశంలో ఉన్న బీజేపీ విడదీసి పాలిస్తున్నారు. ముఖ్యంగా నేను హిందూ మతానికి వ్యతిరేకంగా కాదు, ఈ దేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి అందరు ఏకం. కానీ ఈ దేశంలో రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి పార్లమెంట్ లో కూర్చుంటారు. కానీ రాజ్యాంగం చెప్తున్న, రాజ్యాంగంలో పొందుపరచ ఉన్న ఆ మాటల్ని పాలించేటోళ్ళు వింటలేరు. నల్ల చట్టాలు తీసుకొస్తున్నారు. భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 15 కుల వివక్ష, లింగ వివక్ష చేయరాదు అంటారు. ఈ దేశంలో ఉన్న ప్రధాని అంటే భారతదేశంలో ఉన్న ప్రజలకు తండ్రితో సమానం. ఈ దేశంలో ఉన్న హోమ్ మినిస్టర్ అంటే భారతదేశంలో ఉన్న ప్రజలకు అందరికీ పెద్దన్నతో సమానం. కానీ తండ్రి పాత్రలో ఉన్న మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారు. కానీ గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఏ ఒక్క చర్చ్ కానీ ఏ ఒక్క మస్జిద్ కానీ ఇప్పుడు దాకా ఎల్లని దాఖలాలు లేవు. సోదరులారా, ప్రజాస్వామ్యబద్ధంలో ఎవరైతే ఎన్నుకోవడం జరుగుతుంది వాళ్ళు ఆర్టికల్ 15 ఏం చెప్తుంది అది వినవలసిందే. కానీ ఈ దేశంలో కుల వ్యవస్థ నడుస్తుంది. ఈ కుల వ్యవస్థ పోవాలంటే ఈరోజు మోదీ గారు అంటారు, హమ్ ఘర్ మే బైఠేంగే తో భీ 400 సీట్లు ఆయేంగే. ఈరోజు అమిత్ షా మనుషులు అంటారు, హమ్ ఘర్ మే బైఠేంగే తో భీ 425 సీట్లు ఆయేంగే. ఇదేమన్నా మీ తాత జాగిరియా? 400 సీట్లు ఆయేంగే, 425 సీట్లు ఆయేంగే. అగర్ మీకు దమ్ము ఉంటే ఈవీఎంలో రద్దు చేయండి, బ్యాలెట్ పేపర్ తోటి మీరు 400 సీట్లు తీసుకురండి. మీకు ఇంత దమ్ము ఉంటే ఈవీఎం రద్దు చేసి 400 సీట్లు తీసుకురండి, అప్పుడు నిజమైన మీరు పాలించటోళ్ళని అనుకుంటాం. కానీ ఈరోజు దేశంలో ఏ దేశం అయితే రష్యా ఈవీఎం మిషన్లు తయారు చేస్తుందో ఆ దేశంలో ఈవీఎం మిషన్లు బ్యాన్ చేశారు. ప్రపంచ దేశాల్లో ఈవీఎం మిషన్లు బ్యాన్ చేశారు. మీరు ఎవరైతే మీకు దగ్గరలో ఉన్న బీజేపీ నాయకులు దాంట్లో కాంట్రాక్టర్ గా చేసి ఈవీఎం మిషన్ లో హ్యాక్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు అడ్వకేట్లు చెప్తున్నారు, మేము లైవ్ లో చూపెడతాం ఈవీఎం మిషన్ హ్యాక్ ఎట్లా చేస్తారని. ఈ రోజు బాధ అనిపిస్తుంది. ఈ రోజు ప్రజాస్వామ్యం కూలీ చేస్తున్నారు. ఈ రోజు ప్రజాస్వామ్యం ఎక్కడ ఉందని ఈ రోజు మోదీ గారికి ఎలక్షన్ కమిషన్ గా అడుగుతున్నాం. ఎలక్షన్ కమిషన్ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశం మొత్తంలో ఈవీఎం వదిలేసి బ్యాలెట్ పేపర్ తోటే ఖచ్చితంగా ఎలక్షన్ జరపవలసిందే అని ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి, మా అన్ని దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు హెచ్చరిస్తా ఉన్నాం. లేకుంటే ఎలక్షన్ బాయ్కాట్ చేస్తాం, నోటకు ఓటేస్తాం. అందరం నోటకు ఓటేస్తే ఈవీఎం కు పోతుందా లేదా అని మేము చూస్తాం, బీజేపీకి పోతుందా అని లేదా చూస్తాం. అవసరం ఉంటే ఈవీఎంలను ధ్వంసం చేయడానికి కూడా వెనకాడమని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు భారతదేశం ముస్లింలు, దళితులు, క్రిస్టియన్లు ఎంత ఇబ్బంది ఉన్నారో రాబోయే రోజుల్లో ఆర్ఎస్ఎస్ కు 100 సంవత్సరాలు కాబోతున్నాయి. భారతదేశానికి హిందూ రాష్ట్రంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ భారతదేశం స్వాతంత్రం తీసుకోవడానికి కొన్ని లక్షల మంది ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు ఏకమై ఉద్యమాలు చేశారు. అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు? అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ బీజేపీ వాళ్ళు? మాకు తెలియదా? ఈ రోజు ఇండియా గేట్ దగ్గర పోయి పేర్లు చదవండి, 70 లక్షల 80 లక్షల మంది ముస్లిం పేర్లు ఉంటాయి. ఆ ఉద్యమంలో గుజరాత్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాం. ఆ ఉద్యమంలో గుజరాత్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ రోజు దేశాన్ని పాలిస్తున్నారు గుజరాత్ వాళ్ళు, కానీ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఈ రోజు ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే మీకు ఓటు హక్కు తీసేస్తామంటాం. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉందా? మీరు చెప్తే ఓటు హక్కు మేము తీయనిస్తామా? మేము గమ్ముకుంటామా? ఈ రోజు దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళం, మిమ్మల్ని తరమడానికి మాకు సమయం పడదు. ఖచ్చితంగా మీకు తరిమే రోజులు వస్తాయి. సోదరులారా, మనం చాలా ఇబ్బందిలో ఉన్నాం. ముస్లిం క్రిస్టియన్లు అయితే ముఖ్యంగా చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం మళ్ళా వస్తే మొదట ముస్లింల మీద, మళ్ళా క్రిస్టియన్ల మీద, దాని తర్వాత దళితుల మీద. ఎందుకంటే భారతదేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మీరు చూడండి, ప్రతి హిందూ సోదరుల ఇంటి ముంగట జై శ్రీరామ్ ఓం సింబల్ వేశారు. మిగతా ఇల్లు అంటే ఇల్లు ఏ విధంగా మణిపూర్లో హిందూ ఇళ్ళను టార్గెట్ చేసుకుని ఇండ్లను కూలగొట్టారో అది ఇక్కడ జరగబోతుంది. దేశం చాలా ఇబ్బంది ఉన్నారు. దేశాన్ని కాపాడాలంటే ఈవీఎం రద్దు చేయాలా, ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెట్ పేపర్లో ఓటు రావాలా, ఈసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈవీఎం అటో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈవీఎం హటో, ఈవీఎం హటో, ఈవీఎం హటో, మోదీ మోదీ మోదీ, ఈవీఎం హటో, ఈవీఎం హటో. ఈ రోజు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.